అందరికీ నమస్కారం అండి. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్యగా చెబుతాం. ఈ సంవత్సరం పోలాల అమావాస్య సోమవారం నాడు రాబోతుంది. ఈ సంవత్సరం అమావాస్య ఘడియలు సోమవారం నాడు వచ్చే కారణంగా ఈ అమావాస్యని సోమవతి అమావాస్యగా చెప్పుకుంటాం. పిల్లల ఆరోగ్యం కోసం, వారి ఉన్నతి కోసం, సంతానాభివృద్ధి కోసం ఈరోజు పోలేరమ్మకి పూజ చేస్తారు. polala amavasya నాడు కంద చెట్టుకి పూజ చేస్తే వంశాభివృద్ధి జరుగుతుందని, కంద చెట్టు చుట్టూ ఎలాగైతే పిలకలు వస్తాయో అలాగే సంతానాభివృద్ధి కూడా జరుగుతుందని ఈరోజు కంద చెట్టుకి పూజ చేస్తారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం సెప్టెంబరు రెండవ తేదీన సోమవారం నాడు polala amavasya వచ్చింది. ఈ సందర్భంగా ఈ పవిత్రమైన రోజు శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే ఆసక్తికర విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు అమావాస్య ఘడియలు ప్రారంభమవుతాయి. మరుసటి రోజు సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అమావాస్య ఘడియలు ముగుస్తాయి. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ రెండవ తేదీన అమావాస్యను జరుపుకోవాలి. polala amavasya నాడు సూర్యోదయానికి ముందుగా లేదా సూర్యోదయంలో లేచి స్నానం చేయాలి. ఈ రోజు నదీ స్నానం ఆచరిస్తే అనేక పాపాల నుంచి విముక్తి పొందుతారు. నదీ స్నానం చేయలేని వారు రాత్రి ఒక చెంబులో నీళ్లు పోసి అందులో కొంచెం గంగాజలం కలుపుకోవాలి. ఉదయం ఆ నీళ్లలో చిటికెడు తెల్ల నువ్వులు వేసి స్నానం చేయాలి. మూడు నుంచి నాలుగున్నర గంటల మధ్యలో ఉదయం స్నానం చేయాలి. పోలేరమ్మని పూజించడానికి శుభ సమయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈ సమయంలో అమ్మవారికి పూజ చేయాలి. హిందూ సాంప్రదాయం ప్రకారం పితృదేవతలను సంతృప్తిపరచడానికి అమావాస్య ఘడియలు ఉత్తమమైనవి. అమావాస్య ఘడియల్లో పితృదేవతలను సంతృప్తిపరచడానికి జలతర్పణ అన్నదానాలు చేయటం ఉత్తమం. దీనికి గాను శ్రాద్ధ సమయం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు శుభ సమయం ఉంది. గ్రామాల్లో ఉండేవారు, బ్రాహ్మణులు అందుబాటులో లేనివారు తులసి చెట్టు దగ్గర దక్షిణాభిముఖంగా నిల్చుని జలతర్పణం వదలాలి.
ఈ విధంగా చేస్తే పితృదేవతల ఆశీర్వచనాలు పొందుతారు. పితృదేవతలు మిమ్మల్ని సుఖ సంతోషాలతో జీవించమని ఆశీర్వదిస్తారు. అలాగే తులసికి ఒక ఆవు నెయ్యి దీపం సమర్పించి తులసి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే స్వర్ణదానం చేసిన పుణ్యఫలం దొరుకుతుందట. అదేవిధంగా రావి చెట్టు దగ్గర ఒక ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీనారాయణల కరుణా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో పోలాల అమావాస్యకు ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు సూర్యోదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇల్లంతా శుభ్రపరిచి పూజ గదిలో కంద మొక్కను ఉంచాలి. ఆ మొక్కకు తొమ్మిది పసుపు కొమ్ములు కట్టాలి. ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. ఆ తరువాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని గాని సంతాన లక్ష్మీదేవిని గాని ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజలు చేయాలి. తొమ్మిది రకాల పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. తొమ్మిది రకాల కూరగాయలతో పులుసుని తయారు చేసి అమ్మవారికి నివేదించాలి. ఈ కూరగాయలను ఐదు, ఏడు లేదా తొమ్మిది ఇళ్లకు వెళ్ళి జోలె పట్టి జోగు అడిగి వాళ్ళిచ్చిన కూరగాయల్ని పులుసు తయారు చేసి పోలేరమ్మకి నివేదించాలి. పూజ అయిన తర్వాత ఒక పెద్ద ముత్తైదువుని పిలిచి వాయనం ఇవ్వాలి. పెద్ద ముత్తైదువ అంటే అమ్మమ్మలు, నాన్నమ్మలు వయసు గల సుమంగళీలు అన్నమాట. వారిని అమ్మవారిగా భావించి పసుపు రాసి బొట్టు పెట్టి వాయనం ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం శుభప్రదం. సాయంత్రం కూడా అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఆ తరువాత కంద మొక్కకు కట్టిన తోరాలు తీసి ముత్తైదువుల మెడలో పిల్లల మొలకు కడతారు. ఈ తోరాలను పిల్లలకు కడితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. పిల్లలకు ఆయురారోగ్యాలను ప్రసాదించమని కోరుతూ polala amavasya నాడు పోలేరమ్మని పూజిస్తారు. ఆడపిల్లలు కావాలి అనుకునేవారు గారెలు సమర్పిస్తారు. మగపిల్లలు కావాలనుకునేవారు బూరెలు సమర్పిస్తారు. పోలాల అమావాస్యకు సంబంధించి ఒక విశిష్టమైన కథ ఉంది. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ స్త్రీకి ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టేవారట. అయితే ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉండేవారట. పుట్టిన కొంతకాలానికే మరణిస్తున్న పిల్లల్ని పోచమ్మ తల్లి గుడి దగ్గరగా ఉన్న శ్మశానంలో పిల్లల్ని సమాధి చేస్తూ ఉండేదట. ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుట్టడం, మళ్లీ పోలాల అమావాస్య నాటికి మరణించడం జరిగేదట. ఆరుసార్లు జరిగింది.
ఇలా ఏడవసారి కూడా జరగడంతో ఆమె పోచమ్మ తల్లి దగ్గర పోచమ్మ తల్లిని ప్రార్థిస్తూ బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి, అమ్మాయి, గత జన్మలో పోలాల అమావాస్య రోజున పేరంటాళ్లు రాకముందే పిల్లలు ఏడిస్తే ఎవరూ చూడకుండా పాయాసం గారెలు పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని చూశావు. అందుకని ఈ జన్మలో నీకు ఈ శాపం తగిలింది. తన తప్పును తెలుసుకున్న బ్రాహ్మణ స్త్రీ పోచమ్మ తల్లి కాళ్ల మీద పడి క్షమార్పణలు కోరగా ఈ వ్రత విధానం తనకు తెలపాలని ప్రార్థించగా పోచమ్మ తల్లి బ్రాహ్మణ స్త్రీకి పూజా విధానాన్ని తెలిపింది. శ్రావణ మాసంలో చివరి రోజున అంటే Shravana amavasya నాడు polala amavasya పర్వదినాన్ని జరుపుకోవాలి. ఆ పర్వదినాన గోమాత పేడతో అలికి పసుపు కుంకుమను కంద మొక్కకు రాసి కంద మొక్కను పోలేరమ్మగా భావించి తొమ్మిది వరుసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కంద మొక్కకు కట్టి పూజ చేయాలి. తొమ్మిది వరుసల తోరం పేరంటాలకు ఇచ్చి పూజ చేసిన వారు కట్టించుకోవాలి. అంటే ఎవరైతే పూజ చేస్తారో వారు ఈ తోరాన్ని కట్టించుకోవాలి. పిండి వంటలను అమ్మవారికి సమర్పించాలి. భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకోవాలి. తమ శక్తి మేర దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు మరణించకుండా, అపమృత్యు దోషాలు రాకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు అని వివరించి ఆమె చేతికి కొన్ని అక్షింతలు ఇచ్చి చనిపోయిన పిల్లల సమాధుల మీద చల్లమని చెప్పింది. ఆ విధంగా అక్షింతలను చల్లిన తర్వాత బ్రాహ్మణ స్త్రీ పిల్లలు సజీవులుగా మారారు. ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే పోలేరమ్మ ఆశీర్వచనాలు పొంది సంతానానికి ఆరోగ్యం, వంశాభివృద్ధి జరుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.